ఫ్రెండ్స్, ఇంటికి వచ్చేలేక చూడండి ఎంత పొద్దుపోయిందో. నీళ్ళు కూడా పట్టలేదండి, నీళ్ళు నీళ్ళు పట్టలేదు, నీళ్ళు పోయినాయి, నీళ్ళు కూడా పట్టలేదు, చాలా పొద్దుపోయింది.
నీళ్ళు పోయి నేను పెట్టేసానా కింద పడిపోయింది పై.
ఇప్పుడైతే నీళ్ళ కోసం వెళ్తా ఉన్నాము. ఫ్రెండ్స్ అనుకోవచ్చు ఇలాంటి వీడియోస్ కూడా పెట్టాలా యూట్యూబ్లోని. పల్లెటూర్లలో సదా పల్లెటూర్లలో ఒక్కొక్క టైంలో ఈ విధంగా ఉంటుంది. ఇలాంటి రోజులు ఈ వీడియో చూస్తున్న చాలామంది అనుభవించుంటారు. మీకు ఇలాంటి రోజులు గుర్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. పొలం పనికి వెళ్ళినప్పుడు లేకుంటే ఇంకేదైనా పనికి వెళ్ళినప్పుడు ఇంటికి వచ్చి మళ్ళా పనికి వెళ్ళి పొద్దులేస్తాం, ఎంత పని చేస్తామో మళ్ళీ ఇంటికి వచ్చినప్పుడు కూడా అలాగే నీళ్ళు పోసుకొని ఆ నీళ్ళు మోసి ఇంకా వేడి వేడిగా నీళ్ళు కాసుకొని తర్వాత అన్నం వండుకొని తినే తినేటప్పటికి మళ్ళీ ఏ టైం అవుతుందండి.
ఇంటికి వచ్చి అన్నీ
అలాంటి రోజు ఈరోజు మాకు వచ్చింది.
పొద్దుపోయింది ఇంటికి వచ్చి.
నీళ్ళైతే పిల్లలైతే పట్టేసుకునేవారు, కాకంటే పిల్లలకి ఇద్దరికైతే బాగాలేదండి.
కానీ బాగాలేదు,
పెద్ద బాబుకి జ్వరం వచ్చి తగ్గింది, చిన్న బాబుకి ఫోన్ చేశారు, వాడికి ఒళ్ళు కాలుతా ఉందన్నారు.
తగ్గింది. చిన్నోడు మళ్ళీ బాగాలేదని
ఇప్పుడు స్నానం శుభ్రంగా చెరువుకి వెళ్ళి వచ్చాం కాబట్టి నీట్గా స్నానాలు చేసి అప్పుడు వెళ్ళిపో పిల్లల కాడికైతే వెళ్ళి వస్తామండి.
పిల్లల దగ్గరికి వెళ్ళిపోతాం. ఇప్పుడు ఏంటంటే మామూలుగా మాకు ఇంతకు ముందు నీళ్ళు లేవంటే బావి దగ్గరికి వెళ్ళేది.
బావి దగ్గరికి వెళ్ళేది బావి దగ్గరికి వెళ్ళేది. ఇప్పుడు మేము ఉంటున్న ఈదిలో
ఇప్పుడు ఏంటంటే మేము ఉంటున్న ఈదిలోనే మాకు బోర్ వేసారు.
బోరు అయితే వేస్తున్నారండి.
కొంచెం శ్రమ తగ్గింది నీళ్ళకి.
చూపిస్తారండి మీకు కూడా మా కొత్త బోరు చీకట్లో చూపిస్తున్నాము. చాలా సరదాగా ఈ నైట్ టైము పనులకి వెళ్ళి నైట్ టైం కప్
అర్థం వచ్చేస్తుంది.
కప్ కప్పదా ఫ్రెండ్స్, మా ఈదిలో ఒకటే లైట్ ఉంది, అది కూడా మా ఇంటి ముందు ఉన్నందుకు సంతోషం.
కప్ప అది కూడా బాగాలేదు, బాగుంది బాగుంది
ఎర్రగా ఆ మాదిరి చాలు, అంత వెళ్తురుంటే చాలుదా.
బాగుంది బాగుంది. ఇంతకుముందు బావి దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటారు నీళ్ళు, ఆ శ్రమ తగ్గింది. దగ్గరలోనే ఉంది బోరు. బోర్లో నీళ్ళు వేడి వేడిగా ఉన్నాయా,
వెచ్చగా ఉంటాయి బోరు నీళ్ళు.
వెచ్చగా ఉన్నాయి.
ఇదిగో బోరు, ఇదండి బోరు, కొత్తగా వేసిన బోరు ఇది.
చిన్నప్పుడు అమ్మ దగ్గర ఉండేది బోరు, సేమ్ అదే రోజు గుర్తొచ్చింది నాకు బోరు కడుతుంది. పగలుకుంటా
నీళ్ళు కొంచెం ఎర్రగా ఉన్నాయి, అంటే కొత్త బోరు అని కాదు, నీళ్ళు వానాకాలం అట్టే వస్తాయి.
కొత్త బోరు నీళ్ళు వాన పడుతుంది కదా.
ఈరోజు కొత్త బోర్లో నీళ్ళైతే కొత్త బోర్లో నీళ్ళతో స్నానం చేస్తున్నాం.
స్నానం చేస్తున్నాం. మామూలుగా కుళాయి నీళ్ళతో తెచ్చి పెట్టేసుకుంటాము. పర్లే బోరు.
వాక్యమే కృపావాక్యమే నన్ను నీడని అనుబంధమై శ్రమలలో బహుశ్రమలలో ఆదరణ కలిగించెను. వాక్యమే కృపావాక్యమే నన్ను వీడని అనుబంధమై నీ మాటలే జల.
చెప్పు అని రాయాలి లైన్లో ఉందా?
ఏందా ఏం జాను?
చెప్పండి చెప్పు.
ఫ్రెండ్స్, మీకు good night.
Good night. Okay. వర్ష జో వర్షం జోరని పడుతూ ఉంది. పొద్దున తగ్గకుండా హాస్పిటల్ తీసుకుపోవాల్సి వస్తుందేమో.
తీసుకోవాలి తగ్గకుంటే జ్వరం. ఇంటికి వస్తాను. ఇంత ముందే వాన చేతపడిందో పెద్ద వాన.
తోయ్ రచ్చ మీకే కట్టించిందా? రచ్చ మీకని కట్టించిందా? మీకు
మమ్మల్ని నన్ను వీడియో తీసేదా, మా మాతో నేను మాట్లాడేది అన్నట్టుగానే.
కళ్ళు చూడు బులుగ్గా ఎలగతలే, దీని కళ్ళు పచ్చగా ఎలగతలే.
పడుకోండి పడుకోండి,
పడుకోండి బొజ్జ, bye, good night, bye చెప్పా, బాయ్.
bye బాయ్.
తోకతా చెప్తుంది బాయ్. నైట్ పొద్దు చాలా పొద్దుపోయింది.
బాగా
ఒక్కరో ఒళ్ళు గాలిన ఫోన్ చేయమని చెప్పు. రాదులే, రాదు.
రాదు రాదు.
జ్వరం మాత్రం బస్సులో పొద్దున్న చూసుకొని తీసుకెళ్ళాలి.
చందమామ వచ్చినది, దగల దాకా వాన వచ్చింది, మళ్ళీ చందమామ వచ్చినది.
చూడండి నైట్ టైం ఎట్టుంది మా ఊరు, వర్షాకాలం.
చూపించా ఈ వీడియో.
ఇవి ఇది ఇవి ఇది ఒక్కడి దాకా పడుతుంది. ఏమైనా బలి వస్తుంది కెమెరా ఇది. సూర్యుడు చందమామ.
చందమామ ఉందిలా చందమామ.
మా గ్రామంలో రేత్రి దొంగలు రాకుండా కాపలా ఉంటారండి వీళ్ళు. అక్కడున్నారు కదా వాళ్ళు, వాళ్ళు కదా తెల్లవాదులు మేలుకో ఉంటారు కదా, గేమ్ ఆడుతూ ఉంటారు, ఫ్రీ ఫైర్ దడ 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 సౌండ్ చేస్తూ ఉంటారు.
కూర్చో ఉంటారు, తెల్లవారు కూర్చొని మా గేమ్లు ఆడుకుంటా ఉంటారు. లేదు ఇప్పుడు వాన కదా, చలికి రాలే, లేకపోతే చాలా మంది ఉంటారు.
లేరు, వచ్చేస్తారు, ఇంకో ఇంకో కాసేపు దానికి వచ్చేస్తారు. ఇప్పుడు ఎంత టైం? జస్ట్ తొమ్మిదిన్నరే కదా వాళ్ళకి, తొమ్మిదిన్నర.
తొమ్మిది
చాలామంది వాటికి పనులకి వెళ్ళే వాళ్ళు సగం నిద్రపోతుంటారు, మంచి నిద్రలో ఉంటారు.
మంచి నిద్రలో ఉంటారు.
మనం కూడా
కానీ అబ్బి బాగా
ఎడిటింగ్ ఉంటే నిద్ర ఉండదు. ఈరోజు ఎడిటింగ్ ఉంది కృప, పడుకునేటప్పటికి పన్నెండున్నర అవుద్దేమో.
ఫినిషింగ్ చేస్తే రేపు పొద్దున్న వీడియో పెట్టగలరు.
పొద్దున్నే వీడియో అప్లోడ్ చేసేదానికి ఉంటుంది. పైగా ఇంకొకటి తుఫాను కాబట్టి ఏ ఎప్పుడు కరెంట్ కరెంట్ ఉంటుందా పోతుందో తెలియట్లా.
ఛార్జింగ్లు ఉండవు ఫోన్లకి.
దానికి మనం ముందుగా ప్రిపేర్ అయి ఉండాలి. ముందుగా ఎడిటింగ్ చేసాం అనుకో, వీడియో అప్లోడింగ్ ఏముంది, సింపుల్గా చేసేయచ్చు, ఛార్జింగ్ ఉన్నా లేకపోయినా.
ఛార్జింగ్ పెట్టుకోవాలి.
ఎడిటింగ్ మాత్రం ఫుల్గా ఉండాలి ఛార్జింగ్.
రైతులు ఉండట్లేదు వాన. ఇదిగో ఇప్పుడు మబ్బులేసి చుక్కలుగానే ఉంటుంది సగం పొద్దుకి.
రాత్రి రాత్రి అసలు ఎన్ని, అదే రాత్రి రెండు గంటలు స్టార్ట్ అయిపోయింది కదా వాన, దుమ్ము దులిపేస్తే. వాన పక్కన పెట్టు, ఉరుములు మన రేకులు ఎదిరిపోతున్నాయి దడ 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 అని
మన
భయం వేసిపోతుంటే ఒక్క మెరుగు అయితే వచ్చింది చూడు
ఈ పద్ధతి వచ్చింది.
పొద్దున, నేనైతే భయపడిపోయా.
వాకిట్లో కూర్చొని చూస్తా అన్న వాన కైలు అన్ని ఒక్కసారిగా మీరు మెరవగా
ఆ మెరుగు వచ్చినప్పుడు ఖచ్చితంగా మన వాళ్ళు చెరులో ఉండి ఉంటారు, వాళ్ళ జంత ఉదయానే కదా, భయపడిపో ఉంటారు, చాలా భయపడిపో ఉంటారు.
అవును ఉదయాన్నే కదా. ఇప్పుడు చూడు చుక్కలు ఉన్నాయి.
చుక్కలు వచ్చినాయి అది కదా.
నేను కూడా అట్టే ఉంది.
ఈ వానకి పుట్టగొడుగులు వచ్చి ఉండాలి, చూద్దాం ఒకసారి, చూద్దాం వెళ్ళి.
చూసేద్దాం యా. మేము నారదలకి వెళ్ళేటప్పుడు పెళ్లిగా ముందు ఒక దగ్గర చూస్తున్నాం,
నేను ఎక్కడది ప్లేస్ గుర్తుందా?
ప్లేస్ గుర్తుంది ఇక్కడే. దారి
నాకు తెలిసిన ప్లేస్ కూడా ఉంది, రేపు చూద్దాం వెళ్ళి, ఉంటే తెచ్చుకుందాం చేస్తాం.
భలే ఉంటాయి ఈ కూరకే.
ఇది ఎక్కడ చూడ, ఇంకో చుట్టం వస్తానడా,
అబ్బా మీరు బాగుండి చుట్టాలు బలం అయిపోతుండ్రు ఈ వీధిలో.
ఏ రాండి పాదం అన్నట్టుగా ఆగింది అది. ఈ వర్షాకాలానికి కుక్కలకి భోజనం అనేది అరుదుగా దొరకద్దంట. ఒకరోజు మీకు పార్టీ ఇస్తాం, పార్టీ వచ్చేసి ఉంటా ఇంట్లో, గుడిసింట్లో వాటి కోసం.
పార్టీ
అదిగో అర్మార్లో పడుకోనే చూడు, కనిపించాయా? నేను చూపిస్తా చూడు ఇప్పుడు. ఇదిగో
ఆ ఇంట్లో జాగ్రత్త, పొద్దుపి బాబాకి రా నువ్వు.
కోళ్ళు కుక్కలు ఒక దగ్గర పడుకోన్నాయి.
అట్లకి ఈ కాపలా, ఇట్లకి ఈ కాపలా.
వర్షాకాలం ఇల్లు భలే ఉండేది. కింద పందికొక్కులు ఒక్కటే బావిగానే వెచ్చగాను చలిచలిగా బాగుండేది.
కోడి పిల్ల ఒకటి తల్లిని వదిలేస్తుంది, దేని బిడ్డ అర్థం కావట్లేదు. అది అది ఫ్రెండ్స్ చూశారు కదా, ఇలా ఉంటుందండి ఒక్కొక్క రోజు అనేది. చిన్న బాబుకి అయితే ఆరోగ్యం బాగలేదు, జ్వరం ఒళ్ళు కాలుతుంది. ట్యాబ్లెట్లు అయితే వేసాము. ఉదయాన ఎలా ఉంటుందో చూసుకొని హాస్పిటల్కి తీసుకెళ్ళేదా లేకుంటే నయమవుతుందా అనేది ఉదయం తెలుస్తుందండి. పిల్లలిద్దరూ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పడుకున్నారు. అక్కడ బాగుంటుందండి చల్లగా, చుట్టూ గోడలకు గోడలు స్లాబ్ కాబట్టి అక్కడ బాగుంటుంది వాళ్ళకి. ఇక్కడ మన ఇంటి దగ్గర చలి, ఇంకా వర్షం వచ్చిందంటే ఒక సౌండు, తర్వాత వచ్చి మెరుములు ఎక్కువ వస్తున్నాయి.
ఇక్కడ చలి పనుకోవడానికి ఇంత స్థలం లేదు.
రాత్రి అయితే చాలా భయంకరంగా వచ్చాయి ఉరుములు.
విక్రంగా వచ్చాయి మెరుములు.
అలాంటి ఉరుములు వచ్చినప్పుడు ఈ రేకులంతా వైబ్రే వైబ్రేట్ అవుతున్నాయి. చాలా మాకిద్దరికే భయం వేసిపోతుంది, అంత భయంకరంగా ఉందన్నమాట.
జ్వరం మధ్యలో ఏమన్నా జ్వరం వస్తే ఫోన్ చేస్తారు, వెళ్తాం మేమిద్దరమే.
ఫోన్ చేస్తారని కొంచెం ఒళ్ళు గాలిందంటే ఎమ్మటే ఫోన్ చేస్తారు, వెళ్ళి ట్యాబ్లెట్లు వేసుకొని.
చూసుకుంటాం. నైట్ ఏం అనుకోము, ఏ టైం అంటే టైం వెళ్ళేసి పిల్లల్ని చూసుకునేస్తాము.
అసలు ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు ఫోను, అలా చేస్తారు. రాత్రికి ఏం కాదులే, ట్యాబ్లెట్లు వేసి వచ్చాం కాబట్టి చూద్దాం ఎట్ట జరగద్దాం.
ఏం కాదు.
సమస్యలు ఇలాగ ఉన్నాయి. వర్షాకాలం వచ్చింది. అసలు ఈ వర్షాకాలం కాదు, పోయిన నెల పోయిన నెల అంటే ఏ నెల అది,
వర్షాలు నవంబర్ కదా, October October October
అంతకుముందు నెల September కాదు, October October నెల పన్నెండో తారీఖు నుంచి ఈ రోజు వరకు, ఈ నెల ఈరోజు ఎంత తారీఖు, పదమూడా పదమూడు దాదాపు నెల రోజుల నుంచి ఈ జ్వరాలతోనే నలిగిపోతున్నామండి.
స్టార్ట్ అయినాయి మాకు. పదమూడు ఎంతో నలిగిపోతా ఉన్నాం.
చాలా డబ్బులు ఖర్చు అయిపోయినాయి. ఏం చేద్దాం, చా నలుగుతా ఉన్నాం, వీడియోస్ చేయలేకపోయాం. వచ్చే నెల అసలు ఎంత అసలు ఎన్ని డాలర్లు పడతాయి అనేది కూడా లెక్కలేదు. ముగించుకున్నాం మేమైతే ఛానల్. మామూలుగా ఒక వారం వీడియోస్ ఆపితేనే ఎమ్మటే ఏదో ఒక వీడియో చేసి పెట్టేవాళ్ళమి, ఏదో కుకింగ్ అట్ట. అలాంటిది నెల రోజులు ఛానల్ అట్టా విడిచిపెట్టినట్టు అయిపోయింది. అయినప్పటికీ ప్రయత్నిస్తున్నాం, వీడియోస్ పెడుతున్నాం. రీచ్ పడిపోయింది కాబట్టి, ఛానల్లో రీచ్ రీచ్ అనేది పడిపోయింది కాబట్టి మేము చేసేదైతే ఏం లేదండి. వీళ్ళే మా చేసే పనే ఉంది, వీడియో చేస్తాము.
మీ సపోర్ట్.
అది జ మీ సపోర్ట్ ఇస్తే జనంలోకి వెళ్తుంది, లేకుంటే లేదు. మేము చేసేదైతే ఏం లేదండి. ఇది ఇంకా రేపు ఎలా ఉంటుందనేది తెలియదు. తెల్లారిందండి, తెల్లారిన ఎమ్మటే స్టార్ట్ అయిపోయింది వర్షం కూడా. వర్షం కాదులే, ఉరుములు భయంకరంగా ఉంది. ఇదిగో ఇక్కడ ఇది ఏందో చూడండి, ఇది ఎలుక కదండి, పందికొక్కు అంటారు కదా, దాని పిల్ల అనమాట. బాగా తడిచిపోయింది. గో నా గొంతింటి అట్ట ఎట్ట వెళ్ళిపోతుంది చూడండి. వా కృప భయంకరంగా ఉంది, డమడమ అంటుంది. పాగలుతాం చెరువులోకే, చెరువులోకి పోయి తెప్ప తీసుకొద్దామని బాగా కట్టేద్దాం.
వద్దొద్దు,
ఎట్టుంది ప్రణవ్కి?
బాగుందియా. టిఫిన్ పెట్టి మాత్రం బస్సు వచ్చా. పెద్ద అబ్బాయిని స్కూల్లో వదిలేసి వచ్చా. ఇద్దరు సేఫ్టీ. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.